తాము చెప్పినట్లు వినలేదని, తమకు వ్యతిరేకంగా నివేదిక పంపారని కక్షగట్టిన అన్నమయ్య జిల్లాలోని వైసీపీ నాయకులు మానవత్వాన్ని మర్చిపోయారు. ఓ మహిళా ఉద్యోగిపై దాడికి పాల్పడి ఆమెను నిర్బంధించారు. అన్నమయ్య జిల్లా కొర్రంకొండ 3 మహిళా సమాఖ్యకు సంఘమిత్రగా, అదే ప్రాంతంలో ఆశా కార్యకర్తగా తలారివాండ్లపల్లెకు చెందిన నల్లకాసుల శేఖర్ భార్య నాగరాజమ్మ 15 ఏళ్లుగా పనిచేస్తున్నారు. 2 ఉద్యోగాలు చేస్తూ ఆమె కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మోసం చేస్తున్నారని కలెక్టర్కు ఫిర్యాదు అందింది. కలెక్టర్ ఆదేశాలతో విచారణ జరపగా నాగరాజమ్మ 2 ఉద్యోగాలు చేస్తున్నది వాస్తవమేనని ఏపీఎం రజనీ నివేదిక పంపించారు. దీంతో రజనీపై కక్షగట్టిన నాగరాజమ్మ తన మద్దతుదారులతో కలిసి మహిళా సమాఖ్య కార్యాలయానికి వచ్చి విధుల్లో ఉన్న ఏపీఎం రజనీని నడిరోడ్డుపైనే నాగరాజమ్మ, ఆమె మద్దతుదారులు అడ్డుకున్నారు. ఆమెపై దాడి చేసి చీర చింపేశారు. జుట్టు పట్టుకుని కింద పడేసి ఆమెపై హత్యాయత్నానికి పాల్పడ్డారు. స్థానికులు ఆమెను కాపాడి పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునేసరికి నిందితులు పరారయ్యారు. నిందితులను అరెస్టు చేసి ఉద్యోగులకు రక్షణ కల్పిస్తామని చెప్పారు. పలు మహిళా సంఘాల నేతలు, సీసీలు, సంఘమిత్రులు పోలీస్ స్టేషన్కు వచ్చి ఏపీఎంపై దారుణానికి పాల్పడిన మూకపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు.